వెల్కమ్ టు సిఆర్బి నైన్యూస్ ఒకటి చట్టం రద్దు చేస్తే అడవిలో ఉన్న ఖనిజ సంపాదన బహుళ బహుళజాతి కంపెనీలకు కట్టపెట్టే కుట్ర జరుగుతుందని అడవి నుండి అడవి బిడ్డలను అభివృద్ధి పేరుతో మోసం చేస్తూ ప్రభుత్వంచేసిన తీర్మానాన్ని రద్దుచేసి సభపతి చింతకాయల అయ్యన పాత్రుడు ఆదివాసి గరిజనులకు క్షమాపణ చెప్పాలి ఒకటి డెబ్బె చట్టాన్ని పూర్తిగా అమలు చేయాలి బినమి పేర్లతో నిర్మించిన భవనాలను ఆదివాసీలకు ఇవ్వాలి ఆదివాసీల పేర్లతో ఉద్యోగస్తులుగా కొందరు అక్రమదారులు ఉద్యోగాలు సంపాదించి ఆదివాసులు కడుపు కొడుతున్నారని ప్రభుత్వ ప్రైవేట్ శాఖలో సర్వే చేసి అక్రమార్కులను తొలగించాలి అడవిలో ఉన్న హక్కులు నిజమైన ఆదివాసీలకు వారే ఫలాలు వాళ్లకు అందనివ్వాలి అన్నారు ఈ కార్యక్రమంలో బోయితుల పంచాయతీ మాజీ ఎంపిటిసి బ్రహ్మలింగం మాజీ సర్పంచ్ బొంగరం సర్పంచ్ లక్ష్మీపతి పిసా కమిటీ సభ్యులు లక్ష్మణరావు శ్రేణు మద్దిగారువు మునసాబు కామేశ్వరరావు సేల్స్ బుజ్జి బాబు సిటిజన్ రైట్ హవగహన సేవ సంఘం ఆర్టీ ప్రెసిడెంట్ నీలందొర దర సెక్రటరీ నూకరాజు టీచర్స్ విఆర్పిలు బిసివై రాజన్ తదితరులు పాల్గొన్నారు ఎందు ఈ రోజు ప్రాంతంలో ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు అలాగే అన్ని పంచాయతీలు నుంచి నాయకులు ఉద్యోగ సంఘాల వాళ్ళు ఉపాధ్యాయ సంఘాలు అలాగే వివిధ మరి సంఘాల వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు కూడా అందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు మద్దిగర కూడల్లో రావడం జరిగింది దీనికి ప్రధానమైన అంశం మీరందరు చూస్తూనే ఉన్నారు గత పదిహేను రోజుల నుంచి ట్రెండ్ నడుస్తూ ఉంది ఆయన పాత్రుడు గారు మా ఆయన చేసినటువంటి వాక్యాలు నిమిత్తమై ఏదైతే గిరిజన ప్రాంతంలో వన్ ఆఫ్ దిస్ ఈవెంట్ ఉందో ఈ వన్ ఆఫ్ దిస్ ఈవెంట్ని కుదించాలని చెప్పేసి ఆయన చెప్పిన వాక్యం దాన్ని బట్టి మేమంతా కూడా గ్యాదర్ అవ్వడం జరిగింది ఈరోజు అందరూ కూడా సమ్ముచితంగా పోరాటానికి సిద్ధంగా మా మద్దిగర ప్రాంతం నుంచి మేము సిద్ధంగా కదిలి రావడం జరిగింది ఇదే మాదిరిగా ప్రతి మన అల్లూరు జిల్లాలో ఆదివాసులంతా కూడా ఉద్యమిస్తున్న రోజు ఇది తర్వాత ఏదైతే అయ్యన పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అలాగే కేంద్ర మంత్రి సురేష్ గోపి ఆయన మాట్లాడుతూ గిరిజన శాఖ ఏదైతే ఉందో ఆ శాఖను రెడ్డి వాడుకో లేదా బ్రాహ్మణుడికి ఇస్తే గిరిజన శాఖ బాగుంటుంది గిరిజన శాఖకి గిరిజన వాళ్ళకి ఇవ్వడం వల్ల దేశానికి శాపం అని చెప్పేసి భయంకరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది ఢిల్లీలోని ఎన్నికల ప్రచారంలో ఈ వాక్యాన్ని బట్టి ఆయనకి తప్పకుండా గవర్నర్ గారు చర్య తీసుకోవాలి అలాగే అయ్యన పాత్రుడు గారు కూడా రాజ్యాంగం ఇచ్చినటువంటి పదవిలో ఉంటూ రాజ్యాంగ ఫలాన్ని అనుభవిస్తూ అదే రాజ్యాంగం ఇచ్చినటువంటి వన్ ఆఫ్ ది సెవెంటీ హక్కును హక్కు గురించి ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఇది ముమ్మాటికి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి అంశమే ఖచ్చితంగా రాజ్యాంగపరమైనటువంటి శిక్షకు ఆయన కూడా అర్హుడే కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ గారు దీని నిమిషమై చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేమందరూ కూడా ఆదివాసీ గిరిజన తరఫున డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఇదైతే వన్ ఆఫ్ ది సెవెంటీని కుదించి ఆ గిరిజన ప్రాంతంలో ఆ టూరిజం డెవలప్ చేస్తే మాకు ఇక్కడ గిరిజన ప్రాంతం అంతా బాగుంటుంది అని చెప్పేసి ఆయన చెప్పడం ఇది ముమ్మాటికి ఆయన వివేకం ఆయన మరి రాజకీయంలో మరి పండిపోతున్న వ్యక్తి పండితులు ఆయన ఇలాంటి మాటలు వ్యాఖ్యలు చేయడం చాలా ఇది విడ్డూరం ఇది నాట్ ఓన్లీ రాయణపాత్రతో జరిగింది కాదు యావత్తు మరి దేశమంతా కూడా ఆదివాసీ గిరిజనుల మీద చేస్తున్నట్టు కుట్ర ఇది మాకున్నటువంటి హక్కులు చట్టాలు మీ పార్టీలో లేకపోతే మీ యొక్క అధికారాలు మాకు ఇచ్చింది ఏ పుణ్యానికి ఇచ్చింది కాదు మా వాళ్ళు మంది ఉమ్రం భీం అలాగే అల్లూరి సీతారామరాజు మర్రి కామయ్య అలా గంటందొర మల్లుదొర పెద్ద పెద్ద ఉద్యమకారులు ఎంతోమంది ప్రాథాగ్యాలు చేస్తే వచ్చినటువంటి ఈ యొక్క చట్టాల హక్కులు వీటిని కాలరాసి జోలికి వస్తే మాత్రం మేము సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరికీ తెలియజేస్తూ అలాగే ఇప్పుడున్నటువంటి పాలకపక్షం ఏదైతే ఉందో ఈ పాలకపక్షం సమాపన చెప్పాలి అదే మాదిరిగా మీరు ఆదివాసీ గిరిజనుల చట్టాల మీద హక్కుల మీద పడుతున్నారు రోజు రోజుకి మీకు చేత అయితే మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపించండి అంతేగాని మాకున్నటువంటి హక్కులు కాలరాసి ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ పార్టీలో మేము ఇక్కడ ఆదివాసీ గిరిజన ప్రాంతంలో అంతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా వన్ బై సెవెంటీ యాక్ట్ పరిసర ప్రాంతాల్లో గిరిజన నేతలు అనేవాళ్ళు ఈరోజు బినామీ ఆస్తులతో అక్రమ ఇల్లు కట్టడాలు కడుతున్నప్పుడు మన ప్రజా సంఘాలు అయితేనేమి మన రాజకీయ వేత్తలైతేనేమి ఏం చేస్తున్నారు ఈరోజు మధ్యగర పరిసర ప్రాంతాల్లో కూడా బినామీ పేర్లతో అనేకమైన ఇల్లులు ఉన్నాయి కదా మన ఊరు మన గ్రామంలో మీరు ఏం చేస్తున్నారు చెప్పండి ఖచ్చితంగా ఇది ఈనాటికి మీరు అన్నట్టుగా ఇక్కడ గిరిజనేతరులు వాళ్ళు వసాలు కల్పించుకోవడం వాళ్ళ భూములు సంపాదించుకోవడం అనేది ఇది ముమ్మటికి ఆదివాసీ గిరిజన నాయకులు అయితే ఉన్నారో తర్వాత గిరిజన ప్రజానికం మీద ఏదైతే ఉందో చైతన్యం లేకపోవడమే ఇక్కడ చట్టాల మీద అవగాహన లేకపోవడమే ఈ లేకపోవడం వలన చైతన్యం లేకపోవడమే ఆక్రమ వలస అనేది పెరుగుతోంది రోజు రోజుకి ఈ వలస పెరగడం వలన చట్టాలకి తూట్లు పొడిసే ప్రమాదం కూడా అధికంగా జరుగుతూనే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు దానిపైన దాని మీద ఖచ్చితంగా ఈ పీసా కమిటీ మొన్న ఏదైతే ఎన్నిక అయిందో ఈ పీసా కమిటీ ఆదివాసీ గిరిజన ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ఏదైతే ఉందో ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రతి చట్టాన్ని కూడా కాపాడుకునే దిశగా ఈ పీసా కమిటీ ముందుకెళ్తుంది ఖచ్చితంగా పీసా కమిటీకి సపోర్ట్ చేస్తూ మేము గ్రామ స్థాయి నుంచి ప్రతి గ్రామం నుంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్ళి మా హక్కులు మరి కాపాడుకో దిశగా పీసా కమిటీని మేము ఇంకా బలోపేతం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం వన్ ఆఫ్ నాయకులే తూట్లు పొడుస్తున్నారు అనేది అంటున్నారు అది వాస్తవమే ఇది ఖచ్చితంగా వాస్తవమే చాలా మంది ఆదివాసీ నాయకులే ఆదివాసీ మా ఆదివాసీ జాతి ఓట్లతో నెగ్గి ఆ స్థాయిలో ఉండి ఆదివాసులకు అన్యాయం జరుగుతూ ఉంటే కూడా రోజు మాట్లాడని పరిస్థితి గతంలో ఈ వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఏదో కూటం ప్రభుత్వంలో కూటం పెద్దలు చాలా మంది పడ్డారు వైసీపీ ప్రభుత్వం మీద ఆ బోయ వాళ్ళు మీకు తీర్మానం అయితేనేమి జీవో నెంబర్ త్రీ అయితేనేమి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు ఏమేమి వారి నోరులు ఇప్పుడేం పనిచేయట్లేదా అప్పుడు పనిచేసిన నోరులు ఇప్పుడు ఏమైనా సీసం పోసుకున్నారా నోర్లో ఇప్పుడు మాట్లాడారా వాళ్ళకి జాతులే ముఖ్యమా అది పదవులే ముఖ్యమా జాతి ప్రయోజనాలు అవసరం లేదా జాతి ఉండబట్టే కదా ఎంపీలు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి సమాపన ప్రజలకి చెప్పాలి అవసరమైతే పార్టీని రాజీనామా చేయాలి పదవులకు రాజీనామా చేసి స్వచ్ఛందంగా ఆదివాసీ గిరిజనుల తరపున పోరాటానికి సిద్ధంగా రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాను చంద్రబాబు